నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన Shravana meghalu అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ముప్పై మూడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. తల వంచుకుని ఏదో డ్రాఫ్ట్ తయారు చేస్తున్న అకౌంటెంట్ ఆనందరావు ఎదురుగా నిలబడ్డ పోస్ట్ మ్యాన్ను గమనించలేదు. నమస్కారం ఆనందరావు గారు అన్నాడు వినయంగా పోస్ట్ మ్యాన్. తలెత్తి చూశాడు ఆనందరావు. మనీ ఆర్డర్ ఫారం అందించాడు పోస్ట్ మ్యాన్. సంతకాలు చేసి ఫారాన్ని తిరిగి అందించాడు. ఫైలును పక్కకు పెట్టి ఆలోచనలో పడ్డాడు ఆనందరావు. ఇది రాదనుకున్న చేయబదులు. అర్ధాంగి దగ్గర అడిగి అప్పు తీసుకుని ఫ్రెండుకిచ్చిన పాతిక ఇవి. ఈ మనీ ఆర్డరు అమ్మ కడుపు చల్లగా వచ్చింది. పాపం ఈ డబ్బు న్యాయంగా అనురాధది. డబ్బు చేతికిస్తే ఇంటి కిందనే ఖర్చు చేస్తుంది. గ్యాస్ స్టవ్ అను ఇడ్లీ పాత్ర కొనేస్తుంది. బాగా ఆలోచించి ఆనందరావు ఓ నిర్ణయానికి వచ్చాడు. అందరికీ లంచ్ అవర్ అవ్వగానే బంట్రోతు పోలయ్యను పిలిచి ఇంటికి కబురు పంపించాడు. పోలయ్యను చూసిన అనురాధ మామూలు ధోరణిలోనే పలకరించింది. ఏం పోలయ్య, అయ్యగారు రావటం ఆలస్యం అవుతుందా? ఆయన కోసం ఎదురు చూడకుండా భోజనం చేసి పడుకోమని చెప్పటానికే వచ్చావు కదూ అంది. కాదన్నట్లు అడ్డంగా తలూపాడు పోలయ్య. ఓ చిరునవ్వు నవ్వాడు. అది కాదు అమ్మగారు, ఆనందబాబు గారు ఇవాళ ఐదింటికే వచ్చేస్తారని చెప్పమన్నారు అన్నాడు. ఏం ఆఫీసర్ గారు ఊర్లో లేరా? ఆశ్చర్యంగా అడిగింది. ఆనందబాబు గారి విషయంలో అలాగంటే నేను ఒప్పుకోను అమ్మగారు. మరోళ్ళ సంగతి అనండి పర్వాలేదు. ఆనందబాబు నీ కారసైన మడిసి. అతని కాంప్లిమెంట్స్కి అమితానందం పొందిందామె. మరి అడిగింది అసలు విషయం చెప్పమన్నట్లుగా. ఎలా తొలి ఆట సినిమాకి వెళ్ళటానికి రెడీగా ఉండమన్నారు అమ్మగారు చెప్పాడు. సర్ప్రైజ్ పొందింది అనురాధ. సినిమాకా? నమ్మలేనట్లుగా అడిగింది. అవునమ్మగారు, ఐదింటికల్లా వచ్చేస్తానని చెప్పమన్నారు. ఇంతలో ఐదేళ్ల బాబీ ఇంట్లో నుంచి వీధిలోకి పరిగెత్తుకొచ్చాడు. ఏంటమ్మా సినిమా అంటున్నావు అడిగాడు ఆశగా చూస్తూ. అవునరా బాబీ, నాన్నగారు సినిమాకి తీసుకువెళ్తారట, వెళ్దామా? ఆనందంతో తబ్బిబ్బవుతూ అడిగింది. నాన్నగారితోనా? భలే భలే చంకలు గుద్దుకున్నాడు. వస్తానమ్మగారు అంటూ సెలవు తీసుకున్నాడు పోలయ్య. అతను ఎప్పుడు వెళ్ళింది అనురాధ గమనించనే లేదు. కొడుకు సంబరపడిపోతూ ఉంటే చూస్తూ తాను పరవశం పొందింది. తాను భర్తతో సినిమాకు వెళ్ళి చాలా కాలమైంది. పెళ్ళైన కొత్తల్లో, అంటే బాబీగడు పుట్టక ముందు తాను భర్త కలిసి తరచూ సినిమాలకు వెళ్ళేవారు. ఆ తర్వాత భర్తకు ప్రమోషన్ వచ్చింది. ఆఫీసులో పని ఎక్కువయింది. రాను రాను శ్రీవారితో సినిమాలు తగ్గిపోయాయి.
భర్త స్నేహితులతో సినిమాకి వెళ్తే తను పక్కింటి పిన్నిగారితోనో ఎదురింటి భారతమ్మతోనో వెళ్తుంది. చాలా కాలానికి భర్తతో సినిమాకి వెళ్తున్నందుకు మురిసిపోయింది. భలే భలే, నాన్నగారితో సినిమాకైతే నాకెంతో సరదా. నాన్నగారు బిస్కెట్లు చాక్లెట్లు అవి కొంటారు, నువ్వైతే ఏమి కొనవు. బాబీగాడు బొంగమూతి పెట్టి తన వైపు కోపంగా చూస్తూ ఉంటే వాణ్ణి అమాంతం ఎత్తుకుని గదిలోకి తీసుకువెళ్ళి మంచం మీద కూర్చోబెట్టింది. అయితే నాన్నగారితోనే ఉంటావా అడిగింది ఆనందాన్ని అందుకుంటూ. ఓహో, బజారుకు వెళ్ళినప్పుడు నాన్నగారితో, ఇంట్లో ఉంటే నీతోనే అన్నాడు తల్లిని కావలించుకుంటూ. సాయంత్రం నాలుగున్నర అయ్యేసరికల్లా వంట ముగించింది అనురాధ. బాబీకి పుట్టినరోజు కుట్టించిన డ్రెస్ తొడిగింది. దీపావళికి భర్త కొన్న ఉలి ఉలి చీర కట్టుకుంది. ఐదయ్యేసరికి వీధి గుమ్మంలో నిలబడి భర్త రాకకై నిరీక్షించసాగింది. వీధి చివరలో మలుపు తిరుగుతూ సైకిల్ మొదటి చక్రం కనిపించగానే భర్తే వస్తున్నాడనుకునేది. తల్లిని అనుకుని ఆమె వెనకనే బాబీ. ఆరు గంటలైనా భర్త రాకపోవడంతో విసుగు పుట్టుకొచ్చింది. ఇంట్లోకి వీధి గుమ్మంలోకి కాలుగాలిన పిల్లిలా తిరగనారంభించింది. ఆమె వెనకనే బాబీ. నాన్నగారు ఇంకా రాలేదామా అని నిమిష నిమిషానికి కొడుకు అడుగుతూ ఉంటే ఆమెకు చికాకు, ఆ తర్వాత ఉడుకు మొత్తనము పుట్టుకొని రాసాగాయి. ఏమోరా నాకేం తెలుసు గట్టిగా కసిరింది. తల్లి వైఖరికి భయపడి వీధి గుమ్మంలో ఆఖరి మెట్టు మీద కూర్చుని తండ్రి రాకకై ఎదురు చూడటం మొదలుపెట్టాడు. ఆరు గంటల పది నిమిషాలయ్యింది. ఆశ వదలక గుమ్మంలో నిలబడి మరొక పది నిమిషాలు చూసింది. వీధి దీపాలు వెలిగాయి. విసుగు, కోపం, ఆ తర్వాత ఏడుపు పుట్టుకొచ్చాయి. ఎదురుగా పిల్లలు రైలు బండి ఆట ఆడుకుంటూ ఉంటే అట్టడుగు మెట్ల మీద కూర్చొని చూస్తూ ఉన్నాడు బాబీ. నేను లోపలికి పోతున్నారా బాబీ అంది అనురాధ దుఃఖాన్ని దిగమింగుకుంటూ. బాబీ చటాలున లేచి తల్లితో పాటు లోనికి పోయాడు. అసలు సినిమాకి తీసుకువెళ్ళమని ఎన్ని ఎవరు బతిమాలరట? ఏవేవో తలచుకుంటూ ఊహించుకుంటూ ఏడవటం మొదలుపెట్టింది అనురాధ. సాయంత్రం నాలుగున్నర అయ్యేసరికి ఫైళ్లన్నీ కట్టేశాడు ఆనందరావు. టేబుల్ క్లీన్ చేశాడు. సెక్షన్ సూపరింటెండెంట్ను ఒక గంట పర్మిషన్ అడిగి బయలుదేరాలనుకున్నాడు. కుర్చీలో నుంచి లేస్తూ ఉండగా ప్యూన్ పోలయ్య వచ్చాడు. అయ్యగారు రమ్మంటున్నారు బాబు అన్నాడు. సూపరింటెండెంట్ గారేనా? పద, నేను వద్దామనుకుంటున్నాను అన్నాడు లేచి నిలబడి. కాదు బాబు, పెద్దయ్య గారు అన్నాడు పోలయ్య తగ్గు స్వరంలో. ఎందుకు చెప్పమా అనుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ ఆఫీసు గదిలో అడుగుపెట్టి ఎదురుగా నిలబడ్డాడు వినయంగా. ఆఫీసరు సెక్షన్ సూపరింటెండెంట్తో చిరాగ్గా మాట్లాడుతున్నాడు. భయపడ్డాడు ఆనందరావు. ఆఫీసర్ తన వైపు తిరగ్గానే నమ్రతగా నమస్కరించాడు. ఆయన నమస్కారం అందుకోలేదు. చాలా కోపంగా ఉన్నాడు.
చూడండి మిస్టర్ ఆనందరావు, బడ్జెట్ ఎస్టిమేట్స్ పంపలేదని డైరెక్టరేట్ నుండి టెలిగ్రామ్ వచ్చింది. Why so delay? ఎంత ఆలస్యమైనా సరే ఈ రోజే డిస్పాచ్ కావాలి అంటూ టెలిగ్రామ్ అతని చేతిలో పడేశాడు ఆఫీసరు. ఆనందరావుకి నెత్తి మీద పిడుగు పడ్డట్టు అయ్యింది. సబార్డినేట్ ఆఫీసర్స్ నుంచి ఈ రోజే వచ్చాయి సార్ అని చెప్పాలనుకున్నాడు, కానీ చెప్పలేకపోయాడు. మారు మాట్లాడలేక తిరిగిపోయి తన సీటులో కూలబడ్డాడు. డ్రాయర్లో నుంచి ఫైల్స్ తీసి బయట పెట్టాడు ఉసూరుమంటూ. ఆనందరావు ఇల్లు చేరేసరికి రాత్రి తొమ్మిది గంటలైంది. వీధి తలుపు వారగా వేసుండటం వలన నెట్టగానే తలుపు తెరుచుకుంది. గదిలో నీలిరంగు జీరో బల్బు వెలుగుతోంది. అనురాధ ఈజీ చైర్లోనూ బాబీగాడు మంచం మీద నిద్రపోతున్నారు. ఇద్దరూ సినిమా ముస్తాబులోనే ఉన్నారు. ఛీ, వెధవ బతుకు, వెధవ ఉద్యోగం విసుక్కున్నాడు మనసులోనే. లైట్ వేశాడు. అనురాధ చిక్కిళ్ల మీద కన్నీటి చారలు స్పష్టంగా కనిపించాయి. చాలా బాధపడ్డాడు. అంతలో చటాలున లేచి కూర్చున్నాడు బాబీ. తండ్రిని చూడగానే ఉత్సాహం పుంజుకొచ్చింది. గబగబా మంచం దిగి తల్లిని సమీపించాడు. అమ్మా, నాన్నగారు వచ్చారమ్మా. తల్లిని తట్టి లేపాడు. బట్టలు మార్చుకుంటున్న ఆనందరావు వెనక్కు తిరిగి భార్యను చూశాడు. ఆమె చివాలున లేచి విసురుగా వంటగదిలోకి పోయింది. లుంగీ కట్టుకుని కుర్చీలో కూర్చుని దగ్గరగా రమ్మన్నట్లు కొడుక్కి సైగ చేశాడు. తండ్రి మీద వాడు అలిగాడు కాబట్టి దూరంగా పోయి మంచానికి అనుకూల నిలబడ్డాడు నిరసనగా. లేచి ప్యాంటు జేబులో నుంచి బిస్కెట్ ప్యాకెట్ తీసి తిరిగి కుర్చీలో కూర్చున్నాడు ఆనందరావు. తండ్రిని సమీపించి ఒడిలో దూరాడు బాబీ. కొడుకు బిస్కెట్ ప్యాకెట్ విప్పుతూ ఉంటే నెమ్మదిగా అడిగాడు భార్యకు వినిపించకుండా, మీరు భోజనం చేశారా అని. సమాధానం నెమ్మదిగా చెప్పు అనే అభ్యర్థన ఉంది అతని మాటల్లో. లేదు అన్నట్లు అడ్డంగా తాలాడించాడు బాబీ బిస్కెట్లు తింటూ. ఆలోచనలో పడ్డాడు ఆనందరావు. భోజనం వడ్డించాను, రమ్మని చెప్పరా బాబీ, ముక్తసరిగా తెలియచేసింది అనురాధ. తండ్రి కొడుకులిద్దరూ పోయి కంచాల దగ్గర కూర్చున్నారు. అనురాధ తనకు వడ్డించుకోలేదు. మౌనంగా భోజనం చేస్తూ ఉండబట్టలేక కొడుకుని అడిగాడు, ఏరా బాబీ, సినిమాకేనా ఇంత కోపం? ఇప్పుడు పోదామా రెండో ఆటకి అన్నాడు. ఆమె పెదవి కదపలేదు. ఓ అలాగే వెళ్దాం నాన్న అన్నాడు బాబీ. మరేమీ మాట్లాడకుండా భోజనం ముగించాడు ఆనందరావు. వంటింటిని సర్ది గదిలోకి ప్రవేశించింది అనురాధ. భర్త మంచం మీద పడుకుని న్యూస్ పేపర్ చూస్తూ ఉంటే దగ్గరగా వెళ్ళి నిలబడి గోడకున్న ఫోటో వైపు చూస్తూ, రేపు విశాఖపట్నం వెళ్తున్నాను అంది గోడతో అన్నట్లుగా. ఆనందరావుకి ఆమె మాటలు స్పష్టంగా వినిపించినా ఏమీ మాట్లాడలేదు.
వినిపించనట్టుగా ఊరుకున్నాడు. రేపు నాన్నగారి దగ్గరకు వెళ్తున్నా అంది మళ్ళీ. ఏం రమ్మని ఉత్తరం వచ్చిందా అడిగాడు పేపర్లో నుంచే. మా ఇంటికి వెళ్ళటానికి పిలుపు రావాలా అంది. ఆమె అవివేకానికి జాలిపడ్డాడు. ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఉదయం ఎక్స్ప్రెస్కి వెళ్తున్నా అంది దృఢంగా. సరే నీ ఇష్టం అనేసి పేపర్ కింద పడేశాడు. ఆ తర్వాత గోడ వైపు తిరిగి పడుకున్నాడు. లైట్ ఆర్పేసి తన మంచం మీద పడుకుందామె. తెల్లవారుజామున నాలుగు గంటలకల్లా లేచింది. కుంపటి మీద భర్తకు ఆ పూటకు వండి పెట్టింది. పెట్టె సర్దుకుంది. బాబీని లేపి స్నానం చేయించింది. బట్టలు తొడిగింది. తాను రెడీ అయింది. ఆనందరావుకు తెలివి వచ్చినా పక్క మీద నుంచి లేవలేదు. తెలతెలవారింది. బాబీ, కాఫీ రెడీ అయిందని నాన్నగారితో చెప్పు అంది. చివాలున లేచి పెరట్లోకి వెళ్ళాడు ఆనందరావు. తిరిగి వచ్చేసరికి తల్లి పిల్లలిద్దరూ రెడీగా ఉన్నారు. టేబుల్ మీద కాఫీ పెట్టింది. తీసుకోండి నాన్నగారు చెప్పాడు బాబీ. కాఫీ తాగుతూ ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆమెను వెళ్ళొద్దని చెప్పడానికి అహం అడ్డొచ్చింది. అలా అంటే బ్రతిమాలినట్లుగా ఉంటుందని భావించాడు. అయినా సినిమాకి తీసుకువెళ్ళనంత మాత్రాన ఇంత పట్టుదల అనుకున్నాడు. ప్రయాణం అవుతున్నా వెళ్ళొద్దని గాని, ఇప్పుడెందుకని గాని, ఏదో పనుండి ఆఫీసులో ఉండిపోయాను కుదరలేదు అని గాని భర్త అనకుండా నిర్లక్ష్యంగా నీ ఇష్టం అనేస్తారా? కళ్ళనీళ్ల పర్యంతమైంది అనురాధకు. ఎక్స్ప్రెస్కి వెళ్తున్నామని చెప్పరా అంది బెక్కుతూ కొడుకుతో. తల పక్కకు తిప్పి భార్యను చూశాడు. ఆమె చూపుల్ని పక్కకు మరల్చుకుంది. పుట్టినరోజుకు తాను కొన్న చీరలో ఆమె అందం ద్విగుణీకృతమైంది. అయినా వారించలేకపోయాడు, అనునయించలేకపోయాడు. అయితే నువ్వు వెళ్తున్నావన్నమాట అన్నాడు తన వైపు చూస్తున్న కొడుకుతో. అక్కడ రామం బావ బీచ్కు తీసుకువెళ్ళి సముద్రంలో షిప్పులు చూపిస్తాడు, బఠానీలు చాక్లెట్లు కొంటాడు. బాబు ఏదో చెప్పాడు వాడి ధోరణిలో. అంతేనా, సినిమాలు అవి చూపించరా భార్య వైపు చూస్తూ అన్నాడు. రోషంగా భర్తను చూసింది అనురాధ. ఆమె కళ్లల్లో నీరు స్పష్టంగా కనిపించింది ఆనందరావుకి. అమ్మా, బండికి టైం అయిపోతుంది వీధిలో నుంచి రిక్షా వాడు కేకేశాడు. వీధిలోకి నడిచింది అనురాధ. ఆమె పక్కనే బాబీ. ఆనందరావు వాళ్ళ వెనకనే వెళ్ళాడు. వీధిలో రిక్షా ఆగుంది. బాబీగాడు గబగబా పోయి రిక్షా ఎక్కేశాడు. అనురాధ అడుగులు అడుగు వేసుకుంటూ వెళ్ళి రిక్షా ఎక్కింది. భార్య చూస్తూ ఉండగా ఐదు పది రూపాయల నోట్లు బయటకు తీసి లెక్కపెట్టి బాబీ జేబులో పెట్టాడు. జాగ్రత్తగా వెళ్ళండి అన్నాడు కొడుకుతో. తనతో భర్త స్టేషన్ వరకు వస్తాడని ఆశించిన అనురాధ మరొకసారి కంగు తింది. తమరు రారా బాబు అడిగాడు రిక్షావాడు. ఆయన రారుగాని త్వరగా పోని అంది అనురాధ. బాబీ తండ్రికి టాటా చెప్పాడు హుషారుగా. ఆనందరావు తాను తిరిగి చేయి ఊపాడు.
పది రోజులు భారంగా గడిపాడు ఆనందరావు. అనురాధ లేని ఇల్లు ఎడారిలాగా తోచింది అతనికి. ఈ పరిస్థితికి తానెంతవరకు బాధ్యుడో తెలుసుకున్నాడు. ఓ నిర్ణయానికి వచ్చాడు. మర్నాడు ఆఫీసుకు సెలవు పెట్టి విశాఖపట్నం బయలుదేరాడు. రైలు టిక్కెట్లు తీసుకున్నాక తెలిసింది తాను వెళ్లాల్సిన రైలు రెండు గంటలు లేటని. ప్లాట్ఫామ్ మీదకు వెళ్ళి అటు ఇటు పచార్లు చేయటం మొదలుపెట్టాడు. ఇంతలో హౌరా నుండి ఎక్స్ప్రెస్ వచ్చి ఆగింది. ప్రయాణికుల్లో సందడి ఎక్కువైంది. కాలక్షేపం కోసం బండిని ప్రయాణికుల్ని చూస్తూ అటు ఇటు తిరగనారంభించాడు. అమ్మా, నాన్నగారు వచ్చారు అన్న బాబీగాడి మాటలు వినిపించాయి. ప్రాణం లేచొచ్చింది ఆనందరావుకి. వెనక్కు తిరిగి చూశాడు. పెట్టె కింద పెట్టి నేల చూపులు చూస్తూ నిలబడి ఉంది అనురాధ. తండ్రికి ఎదురుగా వెళ్ళి వాటేసుకున్నాడు బాబీ. కూలిని పిలిపించి పెట్టెను పట్టించుకుని బయటకు నడిచాడు. మౌనంగా భర్తను అనుసరించిందామె. కొడుకును రిక్షాలో కూర్చోబెట్టి భార్య వైపు చూశాడు ఎక్కమన్నట్లుగా. ఆమె రిక్షాలో కూర్చోగానే తాను ఎక్కి కూర్చున్నాడు. రిక్షా బయలుదేరింది. తల్లిదండ్రులు మౌనంగా ఉండటం ఏమీ నచ్చలేదు కాబోలు బాబీకి. తానే మాటల్లోకి దించాడు. మేము వస్తామని తెలుసా నాన్నగారు స్టేషన్కి వచ్చారు అడిగాడు తండ్రిని. భర్త సమాధానం కోసం చూసింది అనురాధ. అది కనిపెట్టిన ఆనందరావు ఠకీమని సమాధానం చెప్పాడు. లేదురా, మా ఫ్రెండ్ వస్తాడని స్టేషన్కి వచ్చా అన్నాడు. మరి అతను రాలేదా, మాతో వచ్చేస్తున్నారు? ఇరకాటంలో పడ్డాడు ఆనందరావు. భార్య వైపు చూశాడు. ఆమె తన దృష్టిని రోడ్డు మీదకు మరల్చుకుంది. కొడుకు ప్రశ్నకు అతను జవాబు చెప్పలేదు. తిరిగి ప్రశ్నించాడు. ఏరా బాబీ, విశాఖపట్నంలో ఏ ఏ సినిమాలు చూశారా అన్నాడు. భర్త ప్రశ్న ఆమెను రెచ్చగొట్టింది. మనిషిలో మార్పు లేదు అనుకుంది. ఒరే బాబీ, నోరు మూసుకుని కూర్చో అంది భర్తను మందలించలేక. ప్రస్తుతానికి అదే మంచిది అనుకున్నాడు ఆనందరావు. రిక్షా దిగ్గానే హోటల్కి వెళ్ళి రెండు క్యారేజీలు తెచ్చి వంటగదిలో పెట్టాడు. అతని వెనకనే వంటగదిలోకి వెళ్ళింది అనురాధ. తిరిగి గదిలోకి వచ్చి బట్టలు మార్చుకున్నాడు. లుంగీ కట్టుకుని ఈజీ చైర్లో కూర్చున్నాడు ఆనందరావు. బాబీ తాను విశాఖపట్నం నుండి తెచ్చుకున్న బొమ్మలు ఒక్కొక్కటే సంచిలో నుంచి బయటకు తీసి గచ్చు మీద వరుసగా పేరుస్తున్నాడు. వంటగదిలో గిన్నెల చప్పుడు తప్పించి ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. తను వెళ్లాల్సిన ట్రైను లేట్ అవటం చాలా మంచిదైంది అనుకున్నాడు పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ. బాబీ, భోజనం వడ్డించానురా అని పిలుపు వచ్చింది. పిలవటమే తడవుగా తండ్రి కొడుకులిద్దరూ పోయి పీటల మీద కూర్చున్నారు. అనురాధ వడ్డించుకోలేదు. తినకేం చేస్తుందిలే అనుకున్నాడు నిర్లక్ష్యంగా.
తల వంచుకుని అన్నం కలుపుకుంటున్న భర్తను కోపంగా చూసిందామె. నేతి గిన్నె తేవటానికి లేచి గదిలోకి వెళ్ళింది. గదిలో బట్టల స్టాండ్ కింద గోడవారగా ఒక రైలు టికెట్ పడి ఉండటం గమనించింది. తీసి చూసింది పరీక్షగా. ఆ రోజుదే, రాజమండ్రి టు వాల్తేరు. ఆశ్చర్యపోయింది. అంటే ఈయన ఈరోజు విశాఖపట్నం రాబోయారన్నమాట. తనొక్క పూట ఆగుంటే ఎంత బాగుండేది. పది రోజులు గంటొక యుగంలా గడిచాయి. భర్త నుంచి ఉత్తరం కూడా రాకపోవడంతో ఆందోళన పడింది. తల్లిదండ్రులు మరొక వారం రోజులు ఉండమని ఎంత బతిమాలినా ఒక్క పూట కూడా ఇక ఉండలేకపోయింది. ఏదో ఆలోచన తట్టి ఆమె మొహం వెప్పారింది. నేతి గిన్నెతో వంటగదిలోకి వెళ్ళింది. తండ్రి ఏదో అడిగాడు కాబోలు కొడుకు సమాధానం చెప్తున్నాడు. విశాఖపట్నంలో అస్తమానం మబ్బులే నాన్నగారు, దాబా దాబా వాన పడేది, మళ్ళీ ఆగిపోయేది. రామంబా ఒక్కసారి బీచ్కి తీసుకెళ్ళాడు, షిప్పులు చూపించాడు, ఐస్ ఫ్రూట్ కొన్నాడు. అవి మన ఊళ్ళో కన్నా అక్కడ చాలా తీగ ఉంటే నాన్నగారు చెప్తున్నాడు బాబీ. భర్తకు నెయ్యి వడ్డించి ఎదురుగా కూర్చుంది అనురాధ ధైర్యంగా. చూడు బాబీ, ఎవరో ప్రయాణికుడు వైజాగ్ వెళ్ళాలని టిక్కెట్ కొనుక్కుని ఎంచేతనో వెళ్ళటం మానుకున్నాడు, పాపం డబ్బులు దండుగా అంటూ బాబిగాడిని ఉద్దేశించి ప్రశ్నిస్తూ ఆ టిక్కెట్టును భర్త ముందు పడేసింది కిలకిలా నవ్వుతూ. గతుక్కుమన్నాడు ఆనందరావు. సరేగాని పెరుగుపోయి అన్నాడు గంభీరంగా. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.